ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి గోపాలరావు గారు. నమస్తే గోపాలరావు గారు.
నమస్కారం అండి.
ఆసియా కప్ విజేతగా భారత్ నిలిచింది. పాకిస్తాన్ని ఐదు వికెట్ల తేడాతో ఓడించింది. అదే ప్రధాన వార్తగా అన్ని పత్రికలు రాసినాయి. కరెంటు ఛార్జీలకు సంబంధించి మొదటిసారిగా టూ డౌన్ అంటూ వెయ్యి కోట్ల దాదాపు తగ్గించామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది. అయితే సాక్షిలో దాన్ని తప్పనిసరి తగ్గించారు. పద్దెనిమిది వేల కోట్లు ఈ పదిహేను నెలల అధికారానికి వచ్చిన తర్వాత వడ్డించిన మొత్తం కూడా తగ్గించాలని వినియోగదారులు కోరుతున్నారని చెప్పి ఆ సాక్షి రాసింది. ప్రకాశం బ్యారేజీకి వరద పోటు అంటూ కొన్ని పత్రికలు రాసినాయి. జిఎస్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం యోగాంధ్రకి మించి దాన్ని విజయవంతం చేయాలి, అక్టోబర్ పంతొమ్మిది వరకు కూడా విజయోత్సవాలు జరపాలి జిఎస్టీ అన్నట్టుగా కూడా మన వార్తలు చూసాం. ఆరోగ్య రంగంలో ముఖ్యంగా మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతికి సంబంధించి అది ప్రజా వ్యతిరేక చర్య అంటూ రౌండ్ టేబుల్ సమావేశం నిన్న విజయవాడలో జరిగింది. ముఖ్యంగా గోపాలరావు గారు, విద్యుత్ రంగంలో తొలిసారిగా ఛార్జీల ట్రూ డౌన్ వెయ్యి కోట్ల భారం ప్రజలను ఎత్తున తొలగించాము, ప్రజల మీద భారాలు తొలగించామనే మాట అసలు నిజమేనా ఇది?
రాకీ మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. విద్యుత్తు అనేటటువంటిది ఈరోజు మనిషికి నిత్యావసరమైనటువంటి వస్తువుగా మారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి నాణ్యమైన చౌకైన విద్యుత్తు ప్రభుత్వాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ప్రధానంగా జల విద్యుత్తు, థర్మల్ విద్యుత్తు, హైడల్ విద్యుత్తు, ఇతర సోలార్ విద్యుత్తులు, అనేక రకాలైనటువంటి విద్యుత్తులు ఈరోజు తయారు చేస్తా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వానికి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము అసలు విద్యుత్ ఛార్జీలు పెంచం, తగ్గిస్తాం తప్ప అని చెప్పారు.
తగ్గిస్తామని. అవును.
ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని వాళ్ళు మాట్లాడిన మాటలే. ఎందుకంటే గతంలో లాగా పరిస్థితి ఇవాళంతా టెక్నాలజీ ఉంది, రికార్డింగ్ ఉంది. కానీ దానికి భిన్నంగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజల నుండి ముక్కుబిండి వసూలు చేశారు.
ఓకే.
దీనిలో ఇంకా దుర్మార్గం ఏంటంటే, స్టార్టప్ ట్రూఅప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతోటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కానించి, అంటే వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, కానీ వీళ్ళు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతోటి యూనిట్కి నలభై పైసలు చొప్పున వసూలు చేశారు.
అవును. ఓకే.
ఆ లెక్కన దాదాపు పదిహేను వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం వసూలు చేసింది ముక్కుపిండి. ఈ రోజు ఏందనంటే కంటి తుడుపు చర్య. ఈరోజు ప్రభుత్వాలు ఓ రకంగా చెప్పాలంటే ప్రజల్ని చాలా మోసం చేస్తా ఉన్నాయి. ముందేమో వందల రూపాయలు వేల రూపాయలు అనేటటువంటివి ప్రజల నుండి పన్నుల రూపంలో వసూలు చేస్తా ఉన్నాయి. కానీ తగ్గించేదానికి వచ్చే తలకనే గొర్రెతాకు బెత్తెళ్ళలాగా ఏదో కొద్దిగా తగ్గించాము, మేమేదో ఉపశమనం కలిగించాము అనేటటువంటి మాట మాట్లాడుతున్నాం. ఇది దుర్మార్గం. ఇది ఎందుకనంటే ఇది కేంద్ర ప్రభుత్వం కూడా జిఎస్టీ రూపంలో చెప్తా ఉంది.
ఓకే.
ఇప్పుడు మనం అడుగుతా ఉన్నాం, నేను ఈరోజు బీజేపీ నాయకులు లేదా కూటమి నాయకులు లేదా ఎన్డీఏ నాయకులు చెప్పేది ఏంటంటే మేము నెలకి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు సాధారణ మనిషికి కుటుంబానికి మేము వెసులుబాటు కల్పిస్తున్నాం అని అన్నారు. మరి రెండు వేల పదిహేడు నుంచి ఎనిమిది సంవత్సరాల పాటు ఎన్ని నెలల ఎన్ని పద్నాలుగు వేల రూపాయలు సంవత్సరం ఏడు సంవత్సరాలుగా
ప్రజల దగ్గర వాళ్ళు తీసుకున్నారుగా.
ఆ అంటే తొంభై ఎనిమిది నెలలు తొంభై ఎనిమిది నెలలు తొంభై ఎనిమిది నెలలు పద్నాలుగు వేలు అంటే పదిహేను వేల రూపాయలు సుమారుగా వసూలు చేసి ఈ రోజు కంటి తుడుపు చర్యగా మేము జిఎస్టీ రద్దు కొంత వెసులుబాటు కల్పిస్తున్నాము.
అంటే పదిహేను లక్షల దాకా అవుతాయి మీరు చెప్పిన ప్రకారం ప్రజల దగ్గర నుంచి.
ఇది అవునండి, ఆ పదిహేను లక్షల కోట్ల రూపాయలు, పాతిక లక్షల చిల్లర. అందుకని ఈ రోజు ఏదో కంటి తుడుపు చర్యగా మేము తగ్గించామనేటటువంటిది అది సరైనది కాదు. ప్రజలని అది వంచటం, మోసగించటమే. ఇప్పుడు దాకా నువ్వు వసూలు చేసినటువంటి మొత్తం కూడా వాటిని రిటర్న్ ఇవ్వాలి అనేటటువంటిది ఈరోజు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రపంచంలోనే ఏ దేశంలో ఇరవై ఎనిమిది స్లాబ్ లేదు, కానీ మన భారతదేశంలో ఇరవై ఎనిమిది స్లాబ్ పెట్టి ఇరవై ఎనిమిది స్లాబ్ కూడా పిండేశారు. ప్రధానంగా ఇది మధ్యతరగతి వర్గానికి పెద్ద నష్టం చేకూర్చింది. అందుకని ఈ రోజు మీరు దాదాపుగా వంద వెయ్యి రూపాయలు పెంచి ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గిస్తాం అనేటువంటి సరైనది కాదు. అయితే ఒకటి మీరు తగ్గించడం అనేటటువంటి దాన్ని ఎవరైనా మేము స్వాగతిస్తున్నాం, కానీ ఇదే పరిస్థితుల్లో మీరు తీసుకున్నదంతా ఇవ్వండి, మీరు తీసుకున్నదంతా ఇవ్వండి.
ఓకే.
ఈ రోజు యూనిట్కి పదమూడు పైసలు చొప్పున రేపు నవంబర్ నుంచి తగ్గించే దానికోసం
అవును, విద్యుత్ శాఖ మంత్రి కూడా నిన్న యూనిట్కి పదమూడు పైసలు తగ్గింపని ప్రకటన చేశారు.
రవికుమార్ గారు ప్రకటించారు. అందుకని మనం అడుగుతుంది ఏంటంటే యూనిట్కి పదమూడు పైసలు చొప్పున మీరు ట్రూఅప్ ఛార్జీలు తగ్గించడం మంచిదే. అదే సమయంలో మీరు యూనిట్కి ఇప్పటికి కూడా నలభై పైసలు ఇంధన సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తా ఉన్నారు, వాటిని కూడా మీరు రిటర్న్ చేయండి.
ఓకే. అంటే వసూలు చేసి నలభై పైసల నుంచి పదమూడు తగ్గించాడు ఇప్పుడు.
ఆహాహాహా, రోప్ ఛార్జీలు పదమూడు పైసలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో నలభై పైసలు వసూలు చేస్తా ఉన్నారు.
ఆ, ఆ.
అందుకని ఆ ప
ఓకే, ట్రోప్ ఛార్జీలు నలభై పైసలు, టూ డౌన్ తగ్గించింది పదమూడు పైసలు.
తగ్గించింది పదమూడు పైసలు, ఇంకా నలభై పైసలు అనేది ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో వసూలు చేస్తా ఉన్నారు.
ఓకే
వాటిని మీరు వెంటనే ఏదైతే పదిహేను వేల నాలుగు వందల యాభై కోట్లు మీరు వసూలు చేశారో వాటిని మీరు మొత్తం రిటర్న్ చేసిన సందర్భంలో ఖచ్చితంగా మీరు ఏదైతే నెలల వారీగా పిండారో ఆ నెలల వారీగా విద్యుత్ వినియోగదారులకు కూడా ఉపశమనం కలిగించండి. ఆ రకంగా కలిగిస్తేనే మీరు చెప్పిన మాటకి చిత్తశుద్ధి ఉన్నట్లు, లేనుకుంటేనా మాత్రం ఇది కేవలం ప్రజలను మోసం చేయడానికి ఉపయోగించుకుంటున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకుంటారు. అదేవిధంగా జిఎస్టీని కూడా ఈ రోజు మనం ఒకటి అడుగుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారైనా సరే వీళ్ళైనా సరే, మీరు జిఎస్టీకి సంబంధించి ఈ రోజు ఏ వస్తువుల మీద ఏం తగ్గించారు అనేటటువంటిది అవి మేము మనం ఈ రోజు మన స్లాబ్లు అవన్నీ కాదు, మనం ఒకటే ఈ రోజు అడుగుతున్నాం. ప్రజలకి నిత్యావసరంగా మారినటువంటి పెట్రోలు డీజిల్ ఛార్జీలు ఉన్నాయి. పెట్రోలు డీజిల్ ఛార్జీలని ఈ రోజు కూడా దాదాపుగా మీరు నూట పది రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు లీటర్కి. కానీ మనము మనము నేపాల్కి పక్కన నేపాల్కి అమ్ముతున్నాం మనం శుద్ధి చేసి, అక్కడ వాళ్ళు యాభై రూపాయలకి అరవై రూపాయలకి లీటర్ పెట్రోల్ ఇస్తున్నప్పుడు మన దేశంలో శుద్ధి చేసినటువంటి పెట్రోల్ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఇవ్వటానికి మీరు ఎందుకని వెనకాడుతా ఉన్నారు అంటే వీళ్ళ యొక్క ఏదైతే ఉన్నారో అంబానీ, ఆదాని, అదేవిధంగా నయారా ఏజెన్సీ అని కూడా ఉంది పెట్రోల్లో.
ఓకే
వీళ్ళంతా కూడా ఈ రోజు రష్యా దగ్గర నుంచి చాలా చౌకగా ముడి చమురు కొనుక్కొని మన దగ్గర శుద్ధి చేసి యూరప్ దేశాలకు అమ్ముతున్నారు. ఆ యూరప్ దేశాలకు ఎందుకు అమ్ముతున్నారు అని అంటే నాటో అనేటటువంటి దాని వల్ల ఒత్తిడి వల్ల వాళ్ళు రష్యా నుంచి చమురు కొనుక్కోకుండా ఇండియా నుంచి కొనుక్కుంటున్నారు.
ఓకే ఓకే
అందుకని మనం అనేది మీరు జిఎస్టి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించండి.
ఓకే
అదేవిధంగా జిఎస్టీకి సంబంధించి తగ్గించామని చెప్తున్నారు. మోడీ గారు రాకముందు ఈ దేశంలో గ్యాస్ అనేటటువంటిది, వంట గ్యాస్ అనేటటువంటిది నాలుగు వందల యాభై రూపాయలు, ఈయన వచ్చిన తర్వాత పదకొండు వందల రూపాయలకి అయింది. అది కూడా మీరు గమనించండి, మహిళా దినోత్సవం రోజు మహిళలకు శుభాకాంక్షల పేరుతో వంద రూపాయలు తగ్గించారు.
ఓకే
అందుకని మనం అనేది ఏంటంటే మీరు నిజాయితీ చిత్తశుద్ధి కనుక ఉంటే ఇప్పటికే కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ప్రజల నుంచి దండుకున్నారు. మీరు ఏదైతే దండుకున్నటువంటి వాటిని మొత్తాన్ని కూడా రిటర్న్ చేయండి. పెట్రోల్ ఉత్పత్తులు మొత్తాన్ని కూడా మీరు ఖచ్చితంగా ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ఇతర దేశాలకు ఎలా అమ్ముతున్నాం మన దేశంలో కూడా అలా అమ్మేదానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రజలకు ఉపశమనం. ఇంకొక మాట మీకు చెప్పదలుచుకున్నా, ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అన్నారు. ఈ వారం రోజుల్లో ఏ వినియోగదారునైనా అడగండి, నిత్యావసర వస్తువుల ధరల్లో మార్పు వచ్చిందా లేదా?
ఓకే
ఏం లేదు, ఇప్పటికి ఏం లేదు. మేము ఒక రెండు మూడు ఇప్పుడు డిమార్ట్ కానీ ఇతర అనేక రకాలైనటువంటి స్టోర్స్ మేము పరిశీలన చేస్తే, వినియోగదారులు పరిశీలన చేస్తే ఎక్కడ ఏ రకమైనటువంటి మార్పు లేదు. అది అంటే మా దగ్గర పాత సరుకు ఉంది, అందుకని మేము ఆ పాత రేట్లే అమ్ముతుంది తప్ప కొత్త రేట్లు మేము అమ్మము అని అంటే వీళ్ళేమో ఉత్సవాల మీద ఉత్సవాలు అనేటటువంటిది సరైనది కాదు అనేటటువంటి కూడా చెప్పదలుచుకున్నాం.
గోపాలరావు గారు, యోగాంధ్ర పేరుతో జూన్ నెలలో ఒక నెలంతా యోగాంధ్ర చేశారు. విశాఖలో అయితే అది గిన్నిస్ బుక్ రికార్డు అన్నారు ప్రధాని పర్య పర్యటన. నిన్న చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ఏమంటే, యోగాంధ్ర లాగానే జిఎస్టీ తగ్గింపు విజయోత్సవాలు జరపాలి అక్టోబర్ పంతొమ్మిది వరకు. అంటే ఆ స్థాయిలో ఉందా ఈ తగ్గింపు? అంటే మీరు చెప్పిన ప్రకారం అయితే ఏమాత్రం ఉపశమనం లేదు. ఇప్పుడు డిమార్ట్లో అన్నారు, మరో చోట ఎక్కడ రేటు తగ్గింది అనేటువంటిది ఏమి లేదు.
మీరు
కానీ వీళ్ళేనో అక్టోబర్ పంతొమ్మిది వరకు దాన్ని విజయోత్సవంలాగా జరపాలని వీళ్ళు చెప్తున్నారు.
ఒకటి సార్, పాలకులు చేసేది ఏంటంటే లేని దాన్ని ఉన్నట్లు భ్రమింపు చేయటం అనేటటువంటి పెద్ద కళగా నేర్చుకున్నారు.
ఓకే.
చెయ్యని దాన్ని ఏదో చేసినట్టుగా చేస్తున్నట్లుగా పెద్ద కళగా నేర్చుకున్నారు. ఇప్పుడు యోగాంధ్ర కాడికి వద్దాం. మీరు ఒకే ఒకటి గుర్తుంచుకోండి, పచ్చి నిజం. భారతదేశంలో నూట ఇరవై ఆరు దేశాల ఇండెక్స్ తీసుకుంటే మనము నూట ఆరో స్థానంలో ఉన్న ఆకలి సూచీలో, నూట ఆరో స్థానంలో ఆకలి సూచీలో ఉన్నటువంటి మనము ఏ యోగాలు చేయాలి? అసలు ఆకలే ఆకలిలోనే ఉన్నటువంటి వాడు ఏం యోగాలు చేసి ఏం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా? ఈరోజు అన్నమో రామచంద్ర అనేది దాదాపుగా ఈరోజు అదేవిధంగా మీరు దీనికి ఉదాహరణ మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికి కూడా ఎనభై శాతం మందికి మీరు ఉచిత బియ్యం ఇస్తున్నారు. ఈ దేశం అభివృద్ధి చెందితే ఈ దేశం అభివృద్ధి చెందితే నిజంగా ఈ రోజు ఉచిత బియ్యాల్సిన అవసరం ఏంటి? ఎనభై ఎనభై అది కూడా రెండు వేల ఇరవై తొమ్మిది దాకా మీరే ప్రకటన చేశారు. అందుకని ఎనభై శాతం బియ్యాన్ని ఉచితంగా మేము ఇస్తున్నాము అనేటటువంటి దాని మీద చెప్తూ ఆకలి సూచిలో నూట అరవై నాలుగో నూట అరవై నూట అరవై స్థానంలో ఉండి ఈరోజు యోగాంధ్ర అనేటటువంటి దాన్ని మీరు ప్రచారం చేసి ఇక్కడ ఏ రకమైనటువంటి సిగ్నల్ ప్రపంచ దేశాలకు అయితే ఎంత తెలుసుకోలేనటువంటి అమాయకులు ప్రజలు కాదు అనేటటువంటిది గమనించాలి. అదేవిధంగా జిఎస్టీ ఉత్సవాలకు సంబంధించి కూడా దాదాపు అరవై వేల చోట్ల పెడతామని నేను చెప్తా ఉన్నా.
అవును.
అరవై వేల చోట్ల, అరవై వేల చోట్ల కాదు డెబ్బై వేల చోట్ల పెట్టినా మనం గమనించాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికలు చూసిన తర్వాత ప్రజలు ఆలోచిస్తున్నారు అనేటటువంటిది పక్కాగా అర్థమైంది.
ఓకే.
ఎందుకంటే పంతొమ్మిదిలో ఆనాడు చంద్రబాబు గారు అసలు మనకు ప్రజల నుంచి తొంభై శాతం పాజిటివ్ రెస్పాన్స్ ఉందని చెప్పి వాళ్ళందరినీ కూడా జోకొట్టాడు వాళ్ళ కార్యకర్తల్ని పంతొమ్మిదికి ముందు, పంతొమ్మిది ఎన్నికల్లో.
అవును అవును. పంతొమ్మిదికి ముందు
అందుకని వాళ్ళు కూడా అంతా బాబు గారు చూసుకుంటారు అన్నారు. తర్వాత జరిగింది మనకు తెలుసు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మన వాలంటీర్లు మొత్తం సేకరించారు, సమాచారం అంతా మన దగ్గర ఉంది, ప్రజలు మామూలుగా లేదు మన పట్ల అని ఈయన ఆ why not అసలు why not one seventy five దాకా పోయి చేశారు.
Why not one seventy five why not
Why not one seventy five దాకా ఆలోచించినటువంటి ప్రభుత్వాన్ని, వైసీపీని ప్రజలు ఎంత ఎంత దూరం తీసుకొచ్చారో చూడండి. అందుకని నువ్వు అరవై వేల చోట్ల లేదా గ్రామ గ్రామాన మనిషి మనిషికి చెప్పినా వారి నిత్య జీవితంలో వాడు ఎదుర్కొనేటటువంటి సమస్యలు, ఆ సమస్యలకు పరిష్కారం, వాడి ఆర్థిక సమస్యలకు వెలుసుబాటు, వాడి కుటుంబానికి వెసులుబాటు, ప్రధానంగా విద్య వైద్యం అనేటటువంటి రంగాల్లో వాడికి ప్రభుత్వం ఎంత మేర సహకరించిందని ఇవన్నీ ఆలోచిస్తారు తప్ప మీరు మైకి పెట్టి చెప్పినంత మాత్రాన, టీవీలో గోల్ చేసినంత మాత్రాన ప్రజలు మీ భ్రమలో ఉండరనేది గత చరిత్ర చెప్తున్న సత్యం.
ఏజెన్సీ ఏరియాలో హైడ్రో ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆదివాసీల ఆందోళన, అరణ్య గర్జన జరిగింది. ఏంటి అసలు దాని పరిస్థితి?
ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గిరిజన ప్రాంతాలుగా ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టేదానికోసం పెద్ద ప్రయత్నం జరుగుతూ ఉందండి.
ఓకే.
రకరకాల ప్రాజెక్టుల పేరుతోటి, రకరకాల అభివృద్ధి పనుల పేరుతోటి అడవిని నమ్ముకొని కాయా కష్టం చేసుకొని దాదాపుగా కొన్ని వందల వేల సంవత్సరాలుగా బతుకుతున్నటువంటి గిరిజనులని స్వతంత్రం వచ్చిన తొలినాళ్ళలో వీళ్ళని ఆరో షెడ్యూల్ అంటే వీళ్ళకి ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వము భరోసా ఇచ్చింది ఆరో షెడ్యూల్లో.
ఓకే.
మీకు సంబంధించి మీ కుటుంబ జీవనానికి, అదేవిధంగా మీ సంస్కృతి సాంప్రదాయాలకి.
ఓకే.
ఎందుకనంటే ఈ దేశంలో గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు అనేటటువంటి ప్రత్యేకమైనవి. ఆ సంస్కృతి సాంప్రదాయాల్ని వాళ్ళ కుటుంబ జీవనానికి సంబంధించి ఏ రకమైనటువంటి ఇబ్బంది ప్రభుత్వం ద్వారా కలిగించమని ఆరో షెడ్యూల్లో చెప్పినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు పక్కదారిగా ఈ రోజు అనేక రకాలైనటువంటి కార్పొరేట్ కంపెనీలని అభివృద్ధి పేరుతోటి గిరిజనుల్ని ఈ రోజు అడవుల నుండి వాళ్ళ యొక్క ప్రాంతాల నుండి నెట్టివేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
ఓకే.
మన విశాఖపట్నంలో అరకులోయ ప్రాంతం కానివ్వండి, అదేవిధంగా రంపచోడవరం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు పోలవరం ఉందండి. మనం ఒకే ఒక్క మాటలో మాట్లాడుకుందాం. పోలవరం ముంపు ప్రాంతం, పోలవరం ముంపు ప్రాంతం నూటికి ఎనభై తొంభై శాతం గిరిజనులు.
అవును. అవును.
ఆ గిరిజనులకి ఈ రోజు బట్టి కూడా మీరు చట్ట ప్రకారం రావాల్సినటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇది ఇవ్వలేదు పరిహారం.
అవును.
మీరు నిర్వాసితులకు ఇవ్వలేదు.
పోలవరం నిర్వాసితులకు వాళ్ళకి ఇవ్వలేదు. అవును.
మీరు ఎంతసేపటికి మేము ప్రాజెక్టు పూర్తి చేస్తాం, ప్రాజెక్టు పూర్తి చేస్తాం, ప్రాజెక్టు పూర్తి చేయని ఎవరు వల్ల, కానీ ఆ ప్రాజెక్టుల వల్ల నష్టపోతున్నటువంటి గిరిజనులకు మీరు చేసినటువంటి న్యాయం ఏంటి?
ఓకే.
అందుకనేగా ఈ రోజు గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు ప్రభుత్వం అదేవిధంగా డిఎస్సీలు, స్పెషల్ డిఎస్సీ అని పెట్టారు, అది లేదు.
అవును.
అందుకని ఈ రోజు గిరిజనులకి ఆరో షెడ్యూల్లో వస్తున్నటువంటి ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం కార్పొరేట్ కంపెనీలు, ప్రధానంగా మన దేశంలో ఆదాని అంబానీల ప్రయోజనాల కోసం. నిన్నగా మొన్న మీరు కగారు చూడండి, ఆపరేషన్ కగారు.
అవును.
ఆపరేషన్ కగారు ఏంటి? వాళ్ళు ప్రభుత్వంతో మేము చర్చలు జరుపుతాం మహాప్రభు అంటున్నారు. వినండి, వాళ్ళ గోడు వినండి. ఎవరు వాళ్ళు? భారతీయులు. వాళ్ళు భారతీయులు అండి. మీ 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 లెక్కలో వాళ్ళు తీవ్రవాదులు లేకపోతే ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టండి, వాళ్ళు భారతీయులు. సరే, వాళ్ళు ఏమంటున్నారు? మీతో డైలాగ్ అంటున్నారు, మీతో మాట్లాడతాం అంటున్నారు. అటువంటి తరుణంలో వాటన్నిటినీ కూడా నిన్న కూడా అమిత్ షా చెప్తున్నాడు, దెబ్బ మీద దెబ్బేస్తాం, దెబ్బ మీద దెబ్బేస్తాం అని చెప్తున్నాడు.
అవును. అవును. నిన్న కూడా అమిత్ షా ఏం చెప్పారంటే చర్చల ప్రసక్తి లేదు అని.
అవును, ఇప్పుడు
అదే క్రమంలో నలుగురు ఎన్కౌంటర్ అయ్యారు ఛత్తీస్గఢ్లో మరలా.
ఛత్తీస్గఢ్లో నినగాక మొన్న. అందుకని మనం అనేది ఆపరేషన్ కగారు అనేటటువంటిది ఆ నల్లమల దండకారణ్యం మొత్తం కూడా దీంట్లో కోటాను కోట్ల విలువ చేసే నిధి నిక్షేపాలు ఉన్నాయి.
అది మైనింగ్ కోసమే తప్ప
అవును, మైనింగ్ లేకపోతే ఏంటండి వాళ్ళకున్న ప్రేమ ఏంటి? వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతున్నారుగా.
ప్రధాన ప్రధాన లక్ష్యం మైనింగ్ అది.
ఆ
అందుకే చర్చలు కూడా ఒప్పుకోవటం ప్రభుత్వాలు.
అవును, అందుకని ఇది కేవలం కా ఆదాని అంబానీ కార్పొరేట్ కంపెనీలకి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సంపద, ప్రధానంగా ప్రకృతి సంపదను ధారాదత్తం చేసేదానికోసం ఈ రోజు వాళ్ళని ఆ రకంగా గిరిజనుల్ని, అదేవిధంగా గిరిజనులకు అండగున్నటువంటి అనేక సంఘాల నాయకుల్ని కూడా ఈ రోజు హతమార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ అయితే ఇది ఎల్లకాలం సాగదు అనేటటువంటిది అవకాశం ఉన్న చోటల్లా గిరిజనులు ప్రజల సంఘాల సహకారంతో తిరగబడతా ఉన్నారు. ఆ రకంగా ప్రభుత్వం కూడా ఆలోచించాలి.
ఓకే
గిరిజనులకి ఏదైతే మీరు ఆరో షెడ్యూల్లో ఇచ్చినటువంటి సౌకర్యాలను మీరు అమలు చేసేదానికోసం రావాలి తప్ప పక్కదారి పెడితే మాత్రం బాగుండదని ఈ రోజు అరణ్య గర్జనలో. అందుకని మీరు గమనించండి, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా ఎదురు తిరిగి తిరుగుబాట్లు చేసింది గిరిజనులే.
ఓకే
గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులే మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగింది. అది రగులుకొని రగులుకొని మనం చూస్తా ఉన్నాం, పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా పోరాటం అనేటటువంటి సాగింది. అందుకని ఈ పోరాటం అయినా సరే గిరిజనుల పోరాటం అనేటటువంటిది వృధా కాదు. వాళ్ళ హక్కులు వాళ్ళకి రక్షించే దానికోసం ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా వాళ్ళకి అండగా ఉన్నాయి అనేది కూడా ప్రభుత్వం గమనించాలి
గోపాల్ గారు, ఆపరేషన్ కగారు మీరు ప్రస్తావించారు. ఈ మధ్య ఒక మావోయిస్టుల పేరుతో లేఖ వచ్చింది, అసలు సాయుధ పోరాటమే విడిచిపెట్టాలి అన్నట్టుగా ఒక వార్త వచ్చింది. అసలు కమ్యూనిస్టు ఉద్యమంలో అరవై ఎనిమిదిలో ఆ రోజు నక్సల్స్గా విడిపో ఎమ్మెల్యే గ్రూప్ విడిపోవటానికి కారణమే సాయుధ పోరాటం కొనసాగించాలని కదా. ఆ లెటర్ ఫేక్ అయ్యి ఉండొచ్చా?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే అవును, సాయుధ పోరాటం.
అసలు వాళ్ళ లక్ష్యమే సాయుధ పోరాటం కదా.
రెండోది ఏంటనంటే ప్రధానంగా కమ్యూనిస్టు ఉద్యమంలో విభేదాలు చీలికలు సృష్టించే దానికోసం ప్రభుత్వం వేసే ఎత్తుగళ్ళు ఇవన్నీ
ఓకే
అనేక లేఖలు. ఎందుకంటే వాళ్ళు రాసిన లేఖ వాళ్ళ దాని మీద ఎంక్వైరీ వాళ్ళు చేసుకోరు కదా, నకిలీ లేఖ.
ఒక నకిలీ లేఖ. ఓకే
వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, వాళ్ళు ఆపరేషన్ కగారు సమయంలో ఖచ్చితంగా మేము చర్చలకు వస్తామని చెప్పారు. అంతేగాని మేము అది చేసిన తప్పు, ఇది చేసిన తప్పు, లేకపోతే ఇంకోటి తప్పు ఇంకోటి తప్పు అనేటటువంటిది లేదు.
సాయుధ పోరాటం వదిలిపెడతాము అదేలే.
అసలు ఒకటండి, సాయుధ పోరాటం వదిలిపెడతాము లేకపోతే ఇంకోటి అనేటటువంటిది వాళ్ళ పార్టీగా వాళ్ళ పార్టీ నిర్ణయించుకొని అప్పుడు, ఎందుకంటే గతంలో సాయుధ పోరాటంతో మేము అనేటటువంటి కొన్ని గ్రూపులు ప్రజాస్రవంతిలోకి వచ్చినాయి వచ్చినాయి ఎందుకంటే మీరు నేపాల్ గమనించండి, పక్కన ఉన్న నేపాల్లో కూడా సాయుధ పోరాటం అనేటటువంటి చెప్పినటువంటి వాళ్ళు ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగమయ్యి ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారానే అధికారానికి వచ్చారు.
అవును, తర్వాత వచ్చింది. అవును. ఓకే.
అందుకని మనము వాళ్ళు రావు రారు రాకూడదు అనేటటువంటి అంచనా వేయలేం. కానీ అయితే వీళ్ళని ఆ ప్రజల్లో వాళ్ళ అభిమానులు కానీ వాళ్ళ ప్రజలు కానీ పక్కదారి పట్టించే దానికోసం కొన్ని లేఖలు తప్ప వాళ్ళు నిజంగా రావాలి అనుకుంటే వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు పక్కాగా పార్టీగా నిర్ణయించుకొని బయటికి పక్కాగా వస్తారు అనేటటువంటి మనం గమనించాలి.
సరే, పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజ్ సంబంధించి వివాదం అయింది. నిన్న కూడా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది విజయవాడలో. దాని మీద రైతు సంఘం అభిప్రాయం ఏంటి?
పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ అనేటటువంటిది మనం అది ఉండటం తప్పు అనేటటువంటి దాన్ని మనం అంటలేదు. అయితే దాని మీద ప్రభుత్వ కమాండ్ ఉండాలి.
ఓకే.
మీరు పక్కన ఉన్న చైనాని తీసుకోండి. పక్కన ఉన్నటువంటి చైనాలో అనేక రకాలైనటువంటి ప్రైవేట్ కంపెనీలు అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. అయితే మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బా దాని మీద ఉన్నటువంటి హక్కు. అందుకని మీరు ప్రభుత్వ రంగము అనేటటువంటిది ప్రభుత్వ రంగం కాపాడుకోవటమే కోసం కదండి ప్రజలు మనల్ని ఎన్నుకునేది.
అవును.
మన పేరు కూడా ఏం చెప్తున్నాం, ప్రైవేట్ రంగం, ప్రైవేట్ ప్రభుత్వం అంటలేదు కదా, ప్రైవేట్ ప్రభుత్వం అంటలేదుగా మనం.
అంటలేదుగా దీనికి పీపీపీ నీట్గా.
ఆ ప్రజాప్రభుత్వం అంటున్నాం, ప్రజాప్రభుత్వం అంటున్నాం.
అవును.
ఆ మరి ప్రజాప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి సంబంధించి నువ్వు ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉంచి ప్రజలకు సేవ చేయాలి అనేటటువంటిది ప్రజలు నిన్ను ఎన్నుకుంటే నువ్వు ఈ రోజు ప్రైవేట్ జపం చేస్తాను, ప్రైవేట్ జపం అసలు ఒక్కటే ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా ఈ వేదిక నుంచి, మీకు ఏ రాజకీయ నాయకుడికైనా చిత్తశుద్ధి, దమ్ము, ధైర్యం ఉంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మేము దాన్ని ప్రైవేట్ పరం చేస్తాం, దీన్ని ప్రైవేట్ పరం చేస్తాం, మేము అది చేస్తాం, మేము దాన్ని పెంచుతాం, దీన్ని పెంచుతాం అని మీరు ముందుకు రండి.
ఓకే.
మీరు ఆ రకంగా ప్రజలు అంగీకరించి కనుక మీరు దాన్ని అమలు చేయండి. అంతేగాని ఆ రోజే మొత్తం ప్రభుత్వ రంగం, ప్రభుత్వ రంగం, ప్రభుత్వ రంగం, ప్రభుత్వ రంగం, లక్షల ఉద్యోగాలు, కోట్ల ఉద్యోగాలని మొత్తం ఓదరగొట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ జపం చేయడం అనేటటువంటి సరైనది కాదు. ఎందుకనంటే ప్రధానంగా విద్యా వైద్యం.
ఓకే.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో విద్య అనేటటువంటిది ప్రధానంగా ఇంటర్మీడియట్
అవును, మొత్తం అయిపోయినట్టు దాదాపు ప్రైవేటీకరణే.
హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అండి.
అవును. డిగ్రీ మాత్రం ఏముంది, ప్రైవేటీకరణగా లేవు.
డిగ్రీ అసలు డిగ్రీ కళాశాలలే లేవు. అందుకని ఇలా బీటెక్ అనేటటువంటి ఒకటే గవర్నమెంట్ది.
ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కడో ఒకటే గవర్నమెంట్ ఉంది.
ఆ ప్రత్యేకించి మన పల్నాడులోనైతే మన ప్రభుత్వ డిగ్రీ కాలేజీ మాచర్లోనే ఇక్కడ ఉంది.
అవును.
అందుకని ఇవన్నీ కూడా ప్రైవేటు జపం చేసేటటువంటి వాళ్ళు ముందే ప్రైవేటు జపం చేస్తాం మేమని ప్రజలకి మీరు అభిప్రాయం కోరండి. ఆ రకంగా లేకుండా ఈ రోజు పబ్లిక్ ప్రైవేట్, ఈ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అసలు మనిషికి కీలకమైనటువంటిది ఆరోగ్యం. మనిషి మనుగడకి ఆరోగ్యం ముఖ్యం.
అవును.
అటువంటి ఆరోగ్యాన్ని ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెడతాము అని అంటే ఈ రోజు మనం చూస్తా ఉన్నాము అనేక రకాలుగా మనము వాళ్ళ కుటుంబ జీవనం అనేటటువంటిది వ్యవసాయం దెబ్బతిన్న తర్వాత లేదు. అటువంటిది వాడు వైద్య రంగంలో వేల వేల రూపాయలు, మొన్న మాకు తెలిసినటువంటి మా బ్రదర్ ఒక అతను బ్రెయిన్ ఎఫెక్ట్ అయితే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లక్ష రూపాయలు ముందు టేబుల్ మీద పెట్టండి అడ్వాన్స్గా, తర్వాత మేము వాడేటటువంటి మందులు వ్యవహారం వీటన్నిటి అని అంటే జనరల్ హాస్పిటల్లో తీసుకుపోయారు.
ఓకే.
తప్పనిసరి పరిస్థితి జనరల్ హాస్పిటల్ తీసుకోవాల్సి ఉంది. ఎందుకు ఇంకా జనరల్ హాస్పిటలే మనకి ఈ రోజు కనీసమైన కనీసమైన ఇది చేస్తా ఉంది.
అవును.
అందుకని ప్రభుత్వ రంగాన్ని ప్రోత్సహించండి. మీరు మండలానికి ఒక పిహెచ్సి పెట్టారండి. ఆ పిహెచ్సిలో ఈ రోజు కూడా సరైనటువంటి బెడ్లు లేవు, సరైనటువంటి మందులు లేవు, ఏమీ లేవు. వాటన్నింటినీ వదిలిపెట్టి ఈ రోజు మేము ప్రైవేట్ జపం చేస్తామనేటటువంటి సరైనది కాదు. మీకు ఆ రకమైనటువంటి హక్కు లేదు. ప్రజలు ఆలోచిస్తున్నారు, తిరగబడతారు అనేది కూడా మీరు గమనించాలి.
గోపాల గారు, ప్రభుత్వాల వైపున ఏఐ గురించి క్వాంటమ్ వ్యాలీ ఈ గొప్పగా చెప్తూ ఉంటాయి. కానీ మరోవైపున శాసన మండలిలో పని గంటల పెంపు అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత శ్రమ తగ్గాలి కదా, మరి పని గంటలు పెంచడం ఏంటి పదమూడు గంటల వరకు?
ఖచ్చితంగా తగ్గాలండి సార్. వీళ్ళు బేసిక్గా ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని మినహాయిస్తే మిగతా అన్నీ కూడా కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నటువంటివి.
ఓకే.
ఇవన్నీ కూడా ఏందనంటే వాళ్ళు కార్పొరేట్ కంపెనీలు ఎంత శ్రమని అవకాశం ఉన్నంత మేరకు శ్రమని దోచుకొని వాళ్ళ లాభాలు పెంచుకోవాలనేటటువంటి ప్రయత్నం.
ఓకే.
రెండోది, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ చేస్తున్నది ఏంటంటే హక్కులు లేకుండా, మీకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేకుండా ఈ దేశ అభివృద్ధి కోసం మీరు కష్టపడండి, ఎందుకంటే ఈ దేశ అభివృద్ధి కోసం మీరు కష్టపడండి, త్యాగం చేయండి అంటే కార్పొరేట్ కంపెనీలు వేల కోట్ల రూపాయలు దండుకుంటాయి అనేటటువంటి మాటనేమో ప్రజలకు చెప్పకుండా,
ఓకే, త్యాగం చేయండి, త్యాగం చేయండి. వాళ్ళు త్యాగం చేయరు, వీళ్ళు త్యాగ వాళ్ళ లాభాలు వీళ్ళకి త్యాగాలు.
ఇంకా ఒకటండి, వీళ్ళకి లాభాలు ఇంకా ఇంకొక రూపంలో ప్రభుత్వం కూడా కల్పిస్తుంది.
ఓకే, రాయితీలు.
ఏం కలిపి రాయితీలు, ఆ విద్యుత్ ఛార్జీలకు రాయితీని, అక్కడ భూమి రాయితీ, అక్కడ నీళ్లు రాయితీ, అనేక రకాల టెక్నాలజీలు రాయితీలు, ఇవన్నీ ఏమో ప్రభుత్వం కల్పిస్తా ఉంది. ఈ రెండో పేరుతోటి ప్రజల నుంచి వచ్చేటటువంటి శ్రమని మొత్తాన్ని కూడా కారు చౌకగా దోచుకునే దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఏదైతే మన ప్రపంచంలోనే ఎనిమిది గంటల పనిదినం అనేటటువంటిది పెద్ద ఉద్యమాలు బలిదానాలతోటి వచ్చినటువంటిది ఎనిమిది గంటల పోరాటం. రాబోయేటటువంటి కాలంలో అనేక కార్మిక సంఘాలు, వాళ్ళకు తోడుగా రైతు సంఘాలు కూడా రేపు అక్టోబర్ తొమ్మిదో తేదీ నాడు పని గంటలు అనేటటువంటిది ఎనిమిది గంటలే ఉంచాలని అన్ని జిల్లా కేంద్రాల్లో కార్మిక రైతు ప్రజా సంఘాలన్నీ కూడా రేపు పోరాటం చేయబోతా ఉన్నాయి.
ఎప్పుడు ఎన్నో ఎప్పుడు?
అందుకని ఆ పోరాటం అనేటటువంటిది అక్టోబర్ తొమ్మిదో తేదీ నాడు, ఆ అక్టోబర్ తొమ్మిదో తేదీ నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో దేశవ్యాప్తంగా కార్మిక రైతు సంఘాలు పని గంటల కోసం ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాటం సాగిస్తా ఉన్నాయి.
ఓకే. ఓకే.
అందుకని దీనిలో ప్రజలందరూ కూడా కలిసి రావాలి.
నిన్న గుర్రం జాషువా నూట ముప్పైవ జయంతి, పల్నాడు జిల్లాని గుర్రం జాషువా పేరు పెట్టాలి అనేది పల్నాడు జిల్లాకి.
పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి పేరు పెట్టడం అనేటటువంటిది మన సముచితమే. ఎందుకనంటే గుర్రం జాషువా గారికి సంబంధించి పల్నాడు జిల్లాలో తన యొక్క కవితా రచనతోటి ప్రధానంగా ఆనాడు ఉన్నటువంటి కుల వివక్షత, ఆనాడు ఉన్నటువంటి కుల వివక్షతని ఎదుర్కొని తన అనేక రచనల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి పనిచేశారు.
ఓకే.
చైతన్యం తీసుకురావడానికి అన్నట్టు పనిచేసినటువంటి తరుణంలో పేరు పెట్టడం అనేటటువంటి ప్రభుత్వాలు ఇష్టం.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళు ఆలోచించుకుంటారు దేని పేరు పెట్ట.
అవును.
అయితే ఒకటి మనం చెప్పేది ఏంటంటే జాషువా సాహిత్యాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే దానికోసం ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, అది ప్రధానం.
అవును, అది ప్రధానం.
ఎందుకంటే జాషువా సాహిత్యం ఈ రోజు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. జాషువా గారికి దండేసి అది అనేది కవి కోకిల ఇది కాదు. ప్రభుత్వాలు కూడా చెప్పాల్సిందేనంటే ఆనాడు కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి యోధుడు, కలం యోధుడు అనేటటువంటి దాన్ని ప్రజల్లో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప కవి కోకిల, గాన విశారద, కవితా విశారద అని నాలుగు బిరుదులు చెప్పి ఆయనకు దండేసి వెళ్ళిపోవటం అనేటటువంటి చేస్తా ఉన్నాయి. ప్రభుత్వాలు మొక్కుబడిగా ఆ రకమైనటువంటి కార్యక్రమాలు కాకుండా ప్రజల్లోకి ఈయన సాహిత్యాన్ని విస్తృతంగా తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతం చేసేదానికోసం బాధ్యత తీసుకోవాలి అనేటటువంటిది మనం ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇటీవల చండీగఢ్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఐదవ అఖిల భారత మహాసభలు జరిగినాయి. అందులో సిపిఐ జాతీయ కార్యదర్శిగా పనిచేసిన నారాయణ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. డెబ్బై సంవత్సరాలు దాటినాయి కాబట్టి నేను తప్పుకున్నాను, మా పార్టీ నిబంధన అది, కంట్రోల్ కమిషన్ చైర్మన్గా ఇప్పుడు నేను ఎన్నికయ్యాను అని. అంటే కమ్యూనిస్ట్ పార్టీలో నిబంధన ఉంటుంది అది, అంటే ఒక ఏజ్ దాటితే పదవులు తీసుకురా వాళ్ళు.
ఖచ్చితంగా ప్రభుత్వం పార్టీలు నిర్ణయించుకున్నాయండి. కమ్యూనిస్ట్ పార్టీలు గతంలో సిపిఎం పార్టీ గత పదేళ్లగా ఈ నిబంధన అమలు చేస్తూ ఉంది, CPM party.
ఎస్సిపిఎం. Okay.
ఎందుకనంటే మన భారతదేశంలో ఏ దేశంలో లేని విధంగా ఈరోజు యువతరం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంది. ముప్పై శాతం నలభై శాతం ఉంది యువతరం. ఈ యువతరాన్ని రాజకీయాలు తెలియాలి. ఎందుకంటే ఈ యువతరాన్ని ఇతర పార్టీలు వీళ్ళ యొక్క దాన్ని ఆసరా చేసుకుని, నిరుద్యోగాన్ని ఆసరా చేసుకుని వీళ్ళని రకరకాల యావిగేషన్స్కి ఈరోజు ప్రభుత్వాలు డైవర్ట్ చేస్తా ఉన్నాయి. అందుకనే మీరు గమనించండి, ఈ రోజు మతాన్ని విస్తృతంగా యువకుల మీద ప్రయోగిస్తా ఉంది. ఈ రోజు గణేష్ ఉత్సవాల్లో ప్రధానంగా యువతే పాల్గొంటుంది. యువత మొత్తాన్ని కూడా మతం పేరుతోటి లేదా కులం పేరుతోటి రకరకాల పేర్లతోటి పక్కదావ పట్టిస్తున్నటువంటి వాళ్ళకి ఈ దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయం ఏంటి, పేద ప్రజలకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏంటి, ఏ రాజకీయాల వల్ల ఈ సౌకర్యాలు వస్తాయి, ఏ రాజకీయాలు ఈ రోజు ప్రజలను మోసం చేస్తున్నాయి అనేటటువంటి తెలియాల్సిన బాధ్యత ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీలు ఆ రకంగా ఆలోచించి అందుకనే ఆ నిబంధన తీసుకొస్తున్నాయి. అయితే ఇక్కడ మనం గమనించాలి, కమ్యూనిస్టుకి ఉద్యమ విశ్రాంతి లేదు, బాధ్యతల విశ్రాంతి అయితే ఉండొచ్చు, కానీ ఉద్యమంలో తాను చివరి నిమిషం దాకా, చివరి శ్వాస దాకా పనిచేసేటటువంటి అవకాశం ఉద్యమంలో ఉంది.
ఓకే.
బాధ్యతలు ఇచ్చాయంటే కొత్త వాళ్ళని మనం ఆహ్వానించాలి, కొత్త విషయాలు మనం ప్రజలకు అందించే దానికోసం ఈ రోజు డెబ్బై ఐదు అనేటటువంటి నిబంధన పెట్టుకుంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే చిన్న మాట, ఆర్ఎస్ఎస్ బీజేపీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల నిబంధనతోటే అద్వానీని రిటైర్మెంట్ చేశాయి, మురళీ మనోహర్ జోషిని రిటైర్మెంట్ చేశాయి.
ఓకే.
కానీ అదే డెబ్బై ఐదు సంవత్సరాల నిబంధనని మోడీకి అమలు చేయట్లేదు.
ఓకే.
అందుకని మీరు గమనించండి, డెబ్బై ఐదు సంవత్సరాలు రాకపో ముందు మోడీ గారు ఎర్రకోట మీద ఆర్ఎస్ఎస్ గురించి ఎప్పుడు ప్రస్తావించాల. ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చి ఎప్పుడు ఆర్ఎస్ఎస్ మనల్ని పక్కన పెట్టిద్ది అనేటటువంటి దాంతో ఈ రోజు ఆర్ఎస్ఎస్ గురించి దండకం చదువుతుండు, ముందు జాగ్రత్త.
అంటే ముందు జాగ్రత్త.
అందుకని అదేవిధంగా ఆర్ఎస్ఎస్ లో కూడా మోహన్ భాగవత్ కూడా రేపు ఈ నెల సెప్టెంబర్ నెలలోనే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి.
ఓకే.
అందుకని వీళ్ళిద్దరు ఒకళ్ళు ఒకళ్ళు కాపాడుకునే దానికోసం ఆ డెబ్బై ఐదు సంవత్సరాల నిబంధనని పక్కన పెట్టుకున్నారు. అంతా ఈ ప్రజలకి ఒక మాట చెప్పటం, దాన్ని పక్కదారి పట్టించడం ఏ రకమైనటువంటి నిజంగా ఈ రోజు మోడీ గారు అంటే మోడీ లేకపోతే బీజేపీ లేదా, మోడీ లేకపోతే ఇక పరిపాలన లేదా, మోడీ లేకపోతే ఆర్ఎస్ఎస్ లేదా? అందుకని మోడీ నిన్న మరీ విచిత్రం ఏంటంటేనండి, రెండు వేల నలభై ఏడు కంట ప్రధాని అభ్యర్థి మోడీ అంట రాజ్నాథ్ సింగ్. ఎంత దౌర్భాగ్యం అండి అది.
అంటే తొంభై ఏడు వస్తాయి.
తొంభై ఏడు తొంభై తొమ్మిది సంవత్సరాల దాకా కూడా బీజేపీలో ప్రధాన పదవికి అభ్యర్థిగా మనకు వచ్చేవాడు ఒక్కలేడా.
ఎందుకు పురాణ పురుషులు వందల సంవత్సరాలు బతకల?
వంద సంవత్సరాలు బతకొచ్చు, కానీ ప్రధాన అభ్యర్థికి మాత్రం ప్రధాన అభ్యర్థి బతికొచ్చేవాడు ఒక్కడు కూడా లేడని ఆయన చెబుతున్నా.
ఈయన పురాణ పురుషుడనే వాళ్ళు చెప్పి.
లేకపోతే ఉంటుంది ఈయనకి ఈయనకు దండకం చదువుతున్నా రెండు వేల నలభై ఏడు దాకా కూడా ఈయనే ప్రధాన అభ్యర్థి అని వాళ్ళు చెప్తున్నారనంటే బీజేపీ ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉందండి. అందుకని వాళ్ళని యువతని ప్రోత్సహించటము అనేటటువంటి జరగదు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కు సంబంధించి కూడా ఇంతవాటికి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల్లో ఆ పదవికి ఎన్నికైన వాళ్ళు కూడా ఎవరు లేరు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా మోడీ నలభై తొమ్మిది నలభై ఏడు అన్నారు,
నలభై రాజ్నాథ్ సింగ్ అండి నెంబర్ టూ ఆయన, ఆ నలభై ఏడు ఎన్నికల్లో.
నలభై తొమ్మిదికి అన్నది. అంటే రెండు వేల నలభై ఏడు వరకు కూడా మోడీ అంటం మూలంగా ఆ వయసు నిబంధన వర్తించదని పరోక్షంగా చెప్పాడా?
ఆ మరి అదే కదా దాని అర్థం, అదేగా.
అంటే ఆయన జోలికి రావాక
ఆ రెండు వేల నలభై ఏడు దాకా మా ఓడు దిగడు, రెండు వేల నలభై ఏడు దాకా మేము ఎవరిని కూడా మా పార్టీలో రెండు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేడు
అంటే ఆర్ఎస్ఎల్ ఆర్ఎస్ఎస్లో ఉన్న నిబంధన బీజేపీకి వర్తించదు, ముఖ్యంగా మోడీకి వర్తించదు అని చెప్పడమా?
చెప్పటమే.
ఓకే.
ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి నిబంధన ఈ రోజు మోహన్ బాబుకి వర్తించేటట్లు వాళ్ళు అనుకోవట్లేదు, మోడీకి వర్తించేటట్లు అనుకోవట్లేదు. కానీ కమ్యూనిస్టులు నిజాయితీతోటి చిత్తశుద్ధితోటి వాళ్ళు పార్టీలో ఏదైతే నిర్ణయం చేశారో ఆ నిర్ణయాన్ని అమలు జరిపి యువతను ప్రోత్సహించే దానికోసం ముందుకు వస్తున్నారు అనేటటువంటి మనం గమనించాలి.
గోపాల గారు ధన్యవాదాలు ఈ విశ్లేషణలో పాల్గొనే అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఈరోజు వార్తా విశ్లేషణ. రేపటి లైవ్ షోలో మరోసారి కలుద్దాం. ధన్యవాదాలు.